నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే Bigg Boss biggest reality show, ఇక ఈ సీజన్లో ఎంటర్టైన్మెంట్కి హద్దే లేదు అని నాగార్జున గారు ఏమైతే చెప్పారో దానికి చిత్ర విచిత్రమైన సంఘటనలు, ఊహకందని మలుపులు, మొత్తంగా సరికొత్త కంటెస్టెంట్స్తో సాగుతుంది బిగ్ బాస్ సీజన్ ఎయిట్. అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇక ఈ సీజన్లో వీకెండ్ రావడంతో ఇక నాగార్జున గారు తన హోస్టింగ్తో అందరినీ మెప్పిస్తున్నారని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఎదురు చూపులకు తెరతీస్తూ హోస్ట్ నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చి తన హోస్టింగ్తో అందరినీ అలరించారు. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ నిఖిల్ దగ్గరికి వచ్చారు. నిఖిల్ ఎలా ఉన్నావు అని అడిగారు. అయితే నిఖిల్ యశ్వినిని కూడా నిల్చోమని చెప్పు అంటూ యశ్విని కూడా నిల్చున్నది. అయితే ఇద్దరికి కూడా గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్టే కనిపిస్తూ ఉంది. అసలు మీరు ఈ బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వచ్చారు? అసలు అసలు మీరు అను ఆడదానివేనా? ఒక మగాడితో ఎలా ఉండాలో, అసలు ఆకెళ్ళి ముళ్ళు మీద పడినా ముల్లెల్లి ఆకు మీద పడినా నష్టపోయేది ఆకే, కానీ నీకు అది అర్థమవుతుందా యశ్విని అంటూ కూడా ఫైర్ అవుతూ వచ్చారు. అంటే ఇక్కడ మీరిద్దరు అర్థం చేసుకుంటారని చెప్పా.